అన్నమయ్య జిల్లాను ఓడియఫ్ రహిత జిల్లాగా రూపొందించాలి. కలెక్టర్ శ్రీధర్ చామకూరి. పీజీ ఆర్యా సమావేశ మందిరంలో గ్రామీణ నీటిపారుదల పంచాయతీరాజ్ శాఖల ఆధ్వర్యంలో ప్రపంచ మరుగుదొడ్లు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన సందర్భంగా అధికారులకు మరుగుదొడ్లను వాడదాం, ఆత్మగౌరవం కాపాడుకుందాం అన్న నినాదంతో గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మరుగుదొడ్లు మరమ్మతులు, సుందరీకరణ లేని వారికి నూతనంగా నిర్మో నిర్మాణాల్లో నిధులు మంజూరు చేస్తూ అందరూ మరుగుదొడ్లను ఉపయోగించేలా ప్రోత్సాహం కలిగిస్తూ గ్రామాల్లో బహిరంగ మల విసర్జన లేకుండా చేయాలని మీరే కాక ఐసిడిఎస్, వైద్యశాఖ, డిఆర్డిఏ, డ్వామా అధికారులు సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తొలి ప్రాధాన్యతగా పద్నాలుగు వందల వ్యక్తిగత మరుగుదొడ్లు మంజూరు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో R W S S E Prasannakumar, D P O Balakrishna Reddy, DWAMA P D Venkataratnam, G S W S అధికారి Lakshmipathi, D M H O doctor Kondaiah, D R D A, I C D S పీడీలు సత్యనారాయణ, రమాదేవి, DEO Subrahmanyam, సమాచార శాఖ డిపిఆర్ఓ పురుషోత్తం, మున్సిపల్ కమిషనర్ వాసుబాబు, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Welcome sir.
Samman, our toilet our హానర్గా, అంటే మన టాయిలెట్ మన శౌచాలయం అనేది మనకెంతో గౌరవం అనే విధంగా తీసుకెళ్తున్నాం. గత పది సంవత్సరాలుగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా మరుగుదొడ్ల యొక్క నిర్మాణాలకి, అలాగే ప్రజలందరూ కూడా మరుగుదొడ్లు ఉపయోగించే విధంగా వివిధ రకాలుగా వాళ్ళని ప్రోత్సహిస్తూ, మోటివేట్ చేస్తూ, బడ్జెట్ రిలీజ్ చేస్తూ, నిర్మాణాలను ప్రోత్సహిస్తూ మనందరినీ కూడా అందులో భాగం చేయడం జరిగింది. ఒకప్పుడు ఒక పది సంవత్సరాల క్రితం అయితే మరుగుదొడ్డి వాడడమే ఒక పెద్ద తక్కువ పనిగా, అంటే గౌరవం లేని పనిగా భావించే పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఆ పరిస్థితులు దాదాపు ఎనభై తొమ్మిది శా ఎనభై తొంభై శాతం వరకు పోయాయి. మీకు తెలిసిందే, ఎస్పెషల్లీ అన్నమయ్య జిల్లాలో, ఎస్ట్వెల్ తిరుపతి జిల్లాలో ఎప్పుడూ కూడా దాని తర్వాత రెండు రోజులకి అంటే అత్యధిక వర్షాలు పడ్డాయి అక్కడ రాయల చెరువు, అంటే మొత్తం తిరుపతి మొత్తంలో పడ్డాయి వరదలు.
Next Lakshmidevi.
P Kondaiah, V Venkaiah, S Venkatesh, I P S.